హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం క్యాలీఫ్లవర్తో ఒక 20 డేస్ నిల్వ ఉంటే పచ్చడి చేసుకుందామండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా, కారంగా, పుల్లగా ఉంటుందన్నమాట. ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకొని
క్యాలీఫ్లవర్ని బాగా చిన్న చిన్న పీసులుగా తీసుకొని ఇట్లా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు వేసి కడిగి ఆరబెట్టాలన్నమాట. నేను రాత్రి నానబెట్టాను, ఇప్పుడు పచ్చడి పెడుతున్నాను, మర్చిపోయాను అనమాట వీడియో తీయటం. ఇలా ఆరిపోవాలి, తడంటూ ఉండకూడదు. ఇప్పుడు క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం మనం. ఈ పికిల్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ నిల్వ ఉంటుందండి. తడి ఉంటే కనుక బూజు వచ్చేస్తుంది, తడి లేకుండా చూసుకోవాలి. నానపెట్టేసి కొన్ని ఆవాలండి, ఎక్కువ వద్దు, మన క్యాలీఫ్లవర్ క్వాంటిటీని బట్టి కొన్ని ఆవాలు కొన్ని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేసి ఫ్రై చేయాలి త్వరగా, ఇవి త్వరగానే మాడిపోతాయి అన్నమాట, ఫ్రై అయిపోతాయి. అందుకని ఒక 2 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలండి, మరీ ఎక్కువ అయితే చేదుగా ఉంటుంది అనమాట పికిల్. లైట్గా అదొక స్పూన్ ఇదొక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, ఆవాలు పేలిపోతున్నాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి, లేకపోతే వెంటనే కలర్ మారిపోతాయి. చూసారు కదా, ఆ వేడికి ఇంకొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఇది వేస్తేనే అది క్యాలీఫ్లవర్ పికిల్కి టేస్ట్ బాగుంటుందండి. ఇవి ఆవాలు మెంతులు బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి.
ప్రొసీజర్.
చూడండి, ఇలా పౌడర్ అయిపోయింది కదా, చాలు. ఇప్పుడు మనం నెక్స్ట్ క్యాలీఫ్లవర్ పికిల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యాలీఫ్లవర్ని ఒక ప్లాస్టిక్ కానీ గాజు దాంట్లో కానీ వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు కారం వేసుకుంటున్నాం. ప్లాస్టిక్ దాంట్లో కానీ గాజు గ్లాసులో గాజు దాంట్లో కానీ ఉంటే కనుక పాడైపోకుండా ఉంటుంది. స్టీల్ దాంట్లో తుప్పు పట్టేస్తుంది అనమాట. 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకుంటున్నాం. వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాము. దీంట్లో ఆవు పిండి, మెంతి పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా, ఇదంతా కూడా వేసేసుకోవటం. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకొని పోపు పెట్టేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుందండి, అంటే ఒక చిన్న టీ గ్లాస్ అంత ఆయిల్ వేసుకున్నాను. బాగా హీట్ అయిపోవాలి. ఆవాలు వేసుకుందాము.
ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతా చల్లారిపోయిన తర్వాత మనం క్యాలీఫ్లవర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నిమ్మకాయని కట్ చేసుకుని బాగా పండిన నిమ్మకాయ ఇలా రసం పిండుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టండి. నేనైతే ఒక 2 పెద్ద కాయలు పిండేసుకుంటున్నాను. ఇది ఒక రోజు నిల్వ, ఒక రోజు అయిపోయిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా క్యాలీఫ్లవర్ కొంచెం పచ్చి పచ్చిగా. ఇది టేస్ట్ చూసుకొని మీరు కావాలంటే మళ్ళీ అయినా పిండుకోవచ్చు తర్వాత. మరీ ఎక్కువ పులుపైనా బాగోదండి. చూడండి, ఆయిల్ అంతా బాగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలన్నమాట. పోపు అంతా ఈ క్యాలీఫ్లవర్లో వేసేసుకోవాలి. వేయండి.
రేపంటే ఇవాళ అంతా ఊరితే కానీ రేపటికి చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు టేస్ట్ చూస్తే కొంచెం ఏమైనా తగ్గితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. రేపటికి ఇంకా టేస్ట్ బాగా అర్థమవుతుంది.
క్యాలీఫ్లవర్ పొద్దున్న పెట్టానండి. పొద్దున్న పెట్టేస్తే రాత్రి అన్నంలోకి అనమాట. వేడి వేడి అన్నంలో ఇలా క్యాలీఫ్లవర్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మా సైడ్ భోజనాల్లో కూడా ఎక్కువగా పెడతారనమాట. చాలా పుల్లగా ఉంటుంది. పుల్లగా పచ్చి పచ్చిగా కారం కారంగా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే కనుక. ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.